గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి పేపర్ 2లో మెథడాలజీ అనేది 6 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. కంటెంట్ అండ్ మ్యాథ్స్ కంటెంట్ అనేది 24 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మనకి 30 మార్క్స్ అనేది టెట్లో ఈ విధంగా మెథడాలజీ కంటెంట్ అనేది ఈ విధంగా స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి 2018 6వ నెల 18వ తేదీన సెషన్ 2లో పేపర్ 2లో మెథడాలజీ, మ్యాథ్స్ మెథడాలజీ previous year questions ఏ విధంగా ఇచ్చాడో ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మనకి టోటల్గా 6 క్వశ్చన్స్ ఇస్తున్నాడు. ఈ 6 క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చాడు, ఏ విధంగా మనం ఆన్సర్ చేయాలి, ఎటువంటి క్వశ్చన్స్ ఇవ్వబడుతున్నాయి, ఆ క్వశ్చన్స్ని మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఫర్దర్గా రాబోయే టెట్లో ఎటువంటి క్వశ్చన్స్ రావడానికి స్కోప్ ఉంది అనే విషయాన్ని మనం ఇప్పుడు క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, డాటా గ్రంథ రచయిత. డాటా గ్రంథ రచయిత ఎవరంటే యూక్లిడ్. యూక్లిడ్ అదేవిధంగా ఎలిమెంట్స్ అనే గ్రంథాన్ని రచించాడు. ఎలిమెంట్స్ అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది. ఓకే, ఇక్కడ పైథాగరస్ ఎటువంటి గ్రంథాన్ని రచించలేదు. భాస్కరాచార్య 2 అనమాట ఇతను. భాస్కరాచార్య 2 ఇతను సిద్ధాంత శిరోమణి, కరుణ కుతూహలం అనే 2 గ్రంథాలను రచించాడు. ఇక్కడ యూడోక్సస్ ఎటువంటి గ్రంథాన్ని మనకు రచించినట్టు మనకు మ్యాథ్స్ మెథడాలజీ బుక్లో లేదు. ఇక్కడ మనకి ఇద్దరే ఇద్దరు ఉన్నారు ఇచ్చినటువంటి భాస్కరాచార్య 2 అండ్ యూక్లిడ్. యూక్లిడ్ అనే వ్యక్తి ఎలిమెంట్స్ అనే గ్రంథాన్ని రచించాడు, డేటా అనే గ్రంథాన్ని రచించాడు. కాబట్టి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ మూడు కూడా, సిద్ధాంత శిరోమణి, కరుణ కుతూహలము, యూక్లిడ్ రచించినటువంటి ఎలిమెంట్స్, డేటా గ్రంథం. ఓకే, వీటితో పాటు మన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి గ్రంథాలు, గణిత శాస్త్రవేత్తలు గురించి మనము క్షుణ్ణంగా నేర్చుకున్నట్టయితే ఖచ్చితంగా స్కోప్ ఉంది రావడానికి ఒక క్వశ్చన్ అనేది. కాబట్టి ఇప్పుడు మనము చూద్దాం. ఇక్కడ చూడండి, అహిమ్స్ అనే వ్యక్తి ఈజిప్టియన్ పాపిరాస్ అనే కరదీపికను రచించాడనమాట. అంటే ఈజిప్టియన్ పాపిరాస్ అనే కరదీపిక గణితానికి సంబంధించింది రచించింది ఎవరంటే అహిమ్స్. ఎలిమెంట్స్ అనే గ్రంథాన్ని రచించింది యూక్లిడ్. అదేవిధంగా డేటా అనే గ్రంథాన్ని రచించింది కూడా యూక్లిడే. Elements, Euclid, data, Euclid. And అదేవిధంగా సిద్ధాంత శిరోమణి అనేదాన్ని భాస్కరాచార్య 2 అనమాట రచించడం జరిగింది. ఆర్యభట్టీయం అనే గ్రంథాన్ని ఆర్యభట్ట గ్రంథం రచించడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, వీటిని బాగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ హాల్లో మనకి డాటా గ్రంథ రచయిత ఇచ్చాడు అంటే ఇవన్నీ కూడా ఇవ్వడానికి మనకి ఫర్దర్గా రాబోయే కాలంలో టెట్లో ఇవ్వడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ ఇంకా చూసినట్టయితే మనకి ఇక్కడ కరుణ కుతూహలము భాస్కరాచార్య 2. నెక్స్ట్ అర్థమెటికా డయాఫాంటస్, ఇతను బీజగణిత పితామహుడు అంటారు డయాఫాంటస్ని. బీజగణిత బీజగణితం పితామహుడు అనమాట. ఓకే, నెక్స్ట్ పంచసిద్ధాంతిక వరాహ మిహిరుడు. నెక్స్ట్ బృహత్ సంహిత, ఇతను కూడా ఈ గ్రంథాన్ని, ఈ రెండు గ్రంథాలని కూడా వరాహ మిహిరుడు రచించాడనమాట. ఓకే, నెక్స్ట్ గణిత శాస్త్ర సమాహారం టాల్మీ రచించాడు. నెక్స్ట్ గణిత సార సంగ్రహం మహావీర రచించాడు అనమాట. ఈ విధంగా మనకి ఈ రెండు అవసరం లేదు, కానీ మిగిలినవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనము గుర్తుంచుకోవాలి. అర్థమెటికా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? డయాఫాంటస్. ఇతను బీజగణితం పితామహుడు అనమాట గా పేరు పొందాడు. కరుణ కుతూహలం భాస్కరాచార్య 2 అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి జ్ఞానాత్మక రంగమునందలి అత్యున్నత లక్ష్యం ఏదని అడిగాడు. ఏమవుతుందంటే జ్ఞానాత్మక రంగంలో మొట్టమొదటిది జ్ఞానం, అవగాహన, నెక్స్ట్ది వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఇందులో అత్యున్నత స్థానం ఏదంటే మూల్యాంకనం అవుతుందన్నమాట. అంటే ఆప్షన్ 1 ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. అసలు ఈ జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి ఎన్ని అంశాలు ఉన్నాయి? 2, 3, 4, 5, 6 అంశాలు ఉంటాయి. అసలు ఈ జ్ఞానాత్మక రంగాన్ని ప్రతిపాదించింది ఎవరు? ఈ జ్ఞానాత్మక రంగం బెంజమిన్ బ్లూమ్స్ ఈ విద్యా లక్ష్యాల వర్గీకరణకు అమెరికాలో బోస్టన్ నగరంలో 1948లో మొట్టమొదటి సమావేశం జరిగిందనమాట. ఆ తర్వాత జ్ఞానాత్మక రంగమైనటువంటి 1956లో బ్లూమ్స్ ఈ విద్యా లక్ష్యాలు ఆరింటిని కూడా జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఈ వరుస క్రమంలో మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో అత్యున్నత లక్ష్యం ఏదంటే మూల్యాంకనం అవుతుంది. దీనిని జ్ఞానాత్మక రంగాన్ని హెడ్, భావావేశ రంగాన్ని హార్ట్, మానసిక చలనాత్మక రంగాన్ని హ్యాండ్. ఈ విధంగా హెడ్, హార్ట్, హ్యాండ్. ఈ జ్ఞానాత్మక రంగాన్ని అయితే బ్లూమ్స్ వర్గీకరించాడు. భావావేశ రంగాన్ని అయితే క్రాత్వెల్ అండ్ డేవిడ్ 1964లో, 1972లో మానసిక చలనాత్మక రంగాన్ని ఇక్కడ Elizabeth Simpson and RH Dave. ఈ RH Dave అనే వ్యక్తి ఇండియన్ మ్యాథమెటిషియన్. అయితే మనకి ఇక్కడ బ్లూమ్స్ వర్గీకరణలో జ్ఞానాత్మక రంగానికి సంబంధించి 6, విద్యా లక్ష్యాలు ఉన్నాయి. నెక్స్ట్ భావావేశ రంగానికి సంబంధించి 5 విద్యా లక్ష్యాలు ఉన్నాయి. అదేవిధంగా విద్యా లక్ష్యాలు మానసిక చలనాత్మక రంగానికి కూడా 5 ఇవ్వడం జరిగింది. ఇన్ కేసు మనకి జ్ఞానాత్మక రంగానికి సంబంధించి ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది, అత్యున్నత లక్ష్యం ఏదనేసి. అదేవిధంగా భావావేశ రంగానికి అత్యున్నత లక్ష్యం ఏదనేసి అడగచ్చు, శీలస్థాపనం, లాక్షణీకరణం. అదేవిధంగా మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి అత్యున్నత విద్యా లక్ష్యం ఏదనేసి అడగవచ్చు, సహజీకరణం, స్వాభావీకరణం. ఈ విధంగా మనకి గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం లేదా వ్యవస్థీకరణం, శీలస్థాపనం లేదా లాక్షణీకరణం. ఈ విధంగా మనకు వరుస క్రమం అనేది గుర్తుండాలి. గుర్తున్నట్టయితే దీనిపైన మనకి 1 మార్క్ అనేది క్వశ్చన్ అనేది ఇవ్వడం జరుగుతుంది టెట్లో. కాబట్టి ప్రత్యేకంగా మనకి దీనికి సంబంధించిన అన్ని వివరణలు కూడా హెడ్, హార్ట్, హ్యాండ్ అనేది గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ జ్ఞానాత్మక రంగం అంటే మెదడులో మనకు ఆలోచనలు ఉంటాయి కాబట్టి థింకింగ్, టీ ఆలోచనలు. అదేవిధంగా భావావేశ రంగం అంటే మనకు హార్ట్కి సంబంధించింది. ఇక్కడ ఏంటంటే ఫీలింగ్స్, అనుభూతులు అనమాట. అదేవిధంగా ఇక్కడ మానసిక చలనాత్మక రంగానికి సంబంధించింది ఇక్కడ మనము చేతులతో యాక్షన్స్ చేస్తాం అనమాట. యాక్షన్స్ అంటే చర్యలు. ఏ అంటే జ్ఞానాత్మక రంగం అంటే థింకింగ్, భావావేశ రంగం అంటే ఫీలింగ్స్, అనుభూతులు. నెక్స్ట్ ఈ మానసిక చలనాత్మక రంగం అంటే చర్యలు, యాక్షన్స్ అనమాట. ఈ మూడింటి యొక్క మిళితం అనేది మధ్యలో మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇదేమో జ్ఞానాత్మక రంగం సంబంధించి థింకింగ్, ఇదేమో ఫీలింగ్స్ భావావేశ రంగానికి సంబంధించి, ఇదేమో మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి యాక్షన్స్ అనమాట. ఈ మూడింటి యొక్క ఈ ఉమ్మడి ప్రదేశమే ఏమవుతుందంటే బిహేవియర్. అంటే ఈ మూడింటి యొక్క ఉమ్మడి సమాహారము ఇక్కడ ఉంది. ఈ ప్రదేశంలో విద్యార్థి ప్రవర్తనలో మార్పు అనేది రావడం జరుగుతుందన్నమాట, శాశ్వతమైన మార్పు. ఆ మార్పు అనేది బిహేవియర్. ఈ విధంగా బ్లూమ్స్ అనేది విద్యా లక్ష్యాల వర్గీకరణ జరిగింది. ఓకే, ఈ బ్లూమ్స్ వర్గీకరణకు సంబంధించి విద్యా లక్ష్యాల వర్గీకరణకు సంబంధించి ప్రతి టాపిక్ కూడా చదివినట్టయితే ఖచ్చితంగా మనకి 1 మార్క్ అనేది ఇవి రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రాజెక్ట్ అంటే పాఠశాలలోని దిగుమతి చేయబడ్డ నిజ జీవితంలో కొంత భాగం అని నిర్వచించింది. దిగుమతి చేయబడ్డ, దిగుమతి అనగానే బల్లార్డ్ అని గుర్తుకు రావాలి. కిల్పాట్రిక్ అనగానే హృదయపూర్వక కృషి, కృషి కిల్పాట్రిక్. స్టీవెన్సన్ అనగానే సమస్య, సమస్య స్టీవెన్సన్. అంటే ఒక్కొక్క పదాన్ని మనము ఒక్కొక్క శాస్త్రవేత్తతో ముడిపెట్టుకుని మనం గుర్తించుకున్నట్టయితే ఈ ప్రాజెక్టు పద్ధతికి సంబంధించి మనకి బల్లార్డ్ అనగానే దిగుమతి చేయబడ్డ, దిగుమతి చేయబడ్డ అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. అసలు ప్రాజెక్టు అంటే ఏమిటి, ప్రాజెక్టు మెథడ్ అంటే ఏమిటి ఒకసారి చూడండి. ప్రాజెక్టు పద్ధతి అంటే ప్రకల్పన పద్ధతి అంటారు. ఈ ప్రకల్పన పద్ధతి గురించి జాన్ డ్యూయి అనే వ్యవహారక సత్తావాది అనమాట ఇతను. ఈ వ్యవహారక సత్తావాది ఏమన్నాడంటే విద్యే జీవితం అని అన్నాడు. మరి విద్యే జీవితం అన్నప్పుడు ఈ విద్యకి జీవితానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని చూపడానికి ఉద్దేశించబడినదే ఈ ప్రకల్పన పద్ధతి.
వ్యవహారిక సత్తావాది జాన్ డ్యూయి అనే విద్యావేత్త ఏమన్నాడంటే విద్యే జీవితం అని అన్నాడు. మరి ఆ విద్యకి ఈ జీవితానికి మధ్య అవినాభావ సంబంధాన్ని ఉద్దేశించబడినదే ప్రాకల్పన పద్ధతి. ఈ ప్రాకల్పన పద్ధతికి సంబంధించి కిల్పాట్రిక్ ఏం చెప్పాడు, స్టీవెన్సన్ ఏం చెప్పాడు, బల్లార్డ్ ఏం చెప్పాడు? దిగుమతి చేయబడ్డ బల్లార్డ్ అని గుర్తుపెట్టుకోవాలి. పాఠశాలలో దిగుమతి చేయబడ్డ నిజ జీవితం బల్లార్డ్. సహజ వాతావరణంలో పూర్తి చేయబడ్డ సమస్య, పూర్తి చేయబడే సమస్య స్టీవెన్సన్. కృషి కిల్పాట్రిక్. సహజ వాతావరణంలో ముందుకు సాగే హృదయపూర్వకమైన కృషి కిల్పాట్రిక్. ఈ విధంగా మనకి ఒక్కొక్క పదాన్ని ముడివేసుకుంటూ మనం వెళ్ళాలి. కృషి కిల్పాట్రిక్, సమస్య స్టీవెన్సన్, దిగుమతి చేయబడ్డ బెల్లార్డ్. ఇది ప్రాజెక్టుకి సంబంధించి నిర్వచనాలు అన్నమాట. అసలు ప్రాజెక్టుకి సంబంధించి ఈ ప్రాజెక్టు పద్ధతి అనేది ప్రాథమిక లక్షణం ఏంటంటే లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా అభ్యసనం, చేయడం ద్వారా అభ్యసనం. ఎవరు చేయాలి, ఏ విధంగా ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి, ప్రాజెక్ట్ని అసలు ప్రాజెక్టులో ఉన్నటువంటి సోపానాల గురించి కూడా మనకు ప్రాజెక్టు పద్ధతిలో అడగడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ప్రాజెక్టు పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు: సన్నివేశం ఏర్పాటు చేయాలి లేదా పరిస్థితిని కల్పించాలి. అసలు ఈ ప్రాజెక్టు పద్ధతిలో ఒక లెసన్ చెప్తున్నప్పుడు ఆ లెసన్కి సంబంధించి మనము పరిస్థితిని కల్పించాలి. ఇది ప్రాజెక్టుకి సంబంధించినది అని మనము పరిస్థితి కల్పించవలసినది ఎవరంటే టీచర్ అనమాట. ఇక్కడ పరిస్థితి కల్పించడం అనేది మెయిన్ రోల్ ఎవరికి ఉంటుందంటే టీచర్కి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆ తర్వాత ప్రాజెక్ట్ ఎంపిక చేసి ఉద్దేశాన్ని వివరించాలి. ఎందుకోసం ఈ ప్రాజెక్ట్ని నువ్వు చేయాలనుకుంటున్నావు, ఎందుకోసం నువ్వు చేయాలి ఈ ప్రాజెక్టు అనే ఉద్దేశాన్ని మనం వివరించాలి. వివరించినట్టయితే ఆ ప్రాజెక్ట్ని ఆ విద్యార్థి కంప్లీట్ చేయడానికి సన్నద్ధం అవుతాడు. ఆ తర్వాత ఏం చేయాలి, ఈ ప్రాజెక్ట్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలనేది ప్రణాళిక రచన చేయాలి. ప్రణాళిక రచన చేయాలి, ఏ టైంలో కంప్లీట్ చేయాలి అన్నది మనకి ఇక్కడ మనకి ప్రాజెక్టుకు సంబంధించి ప్రణాళిక రచన చేయాలి. ఆ రచన చేసిన తర్వాత దాన్ని అమలు చేయాలి. ఈ అమలు చేయడం అనేది సుదీర్ఘమైన సోపానం అన్నమాట. అసలు ప్రాజెక్టు పద్ధతి యొక్క సోపానంలో సుదీర్ఘమైన కాలం ఉన్నటువంటి సోపానం ఏది అని అడిగితే అమలు చేయడం. ఈ అమలు చేయడం బాధ్యత ఎవరిపైన ఉంటుందంటే ఖచ్చితంగా విద్యార్థి పైన ఉంటుంది. అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది, ప్రణాళిక రచన చేయడం జరుగుతుంది, అదేవిధంగా పరిస్థితులు కల్పించడం జరుగుతుంది ఉపాధ్యాయుడు. ఆ తర్వాత ప్రాజెక్టు ఎందుకు చేస్తున్నావు దాని ఉద్దేశాన్ని వివరించడం జరుగుతుంది ఉపాధ్యాయుడు. అదేవిధంగా ఆ ఉద్దేశాన్ని అనుసరించి ప్రణాళికను రచించుకోవాల్సిన ఆవశ్యకత మనకి విద్యార్థి పైన ఉంటుంది. అదేవిధంగా అమలు చేయవలసిన బాధ్యత కూడా విద్యార్థి పైన ఉంటుంది. అంటే ఈ అమలు చేయడానికి సుదీర్ఘమైన కాలం పడుతుంది కాబట్టి సుదీర్ఘమైన సోపానం ఏదని అంటే అమలుపరచుట, అడగడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్ ఇక్కడ ఉందన్నమాట. ఓకే, అమలుపరచడం. అసలు అమలు చేసేటప్పుడు లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా అభ్యసనం, చేయడం ద్వారా అభ్యసనం కొనసాగుతుందన్నమాట. ఇక్కడ అతను విద్యార్థి అక్కడ అమలుపరిచేటప్పుడు చేస్తూ నేర్చుకుంటాడు అన్నమాట, చేస్తూ నేర్చుకుంటాడు అంటే లెర్నింగ్ బై డూయింగ్, చేయడం ద్వారా నేర్చుకుంటాడు. అదేవిధంగా ఐదో సోపానం మూల్యాంకనం, మూల్యాంకనం తర్వాత నివేదిక, నివేదిక లేదా నమోదు చేయడం. ఈ విధంగా మనకి 6 సోపానాలు ఉంటాయి. ఈ 6 సోపానాలు వరుస క్రమం అనేది అడగడం జరుగుతుంది. మొట్టమొదటి సోపానం ఏదైనా అడగచ్చు, పరిస్థితి కల్పించడం. లాస్ట్ సోపానం ఏదైనా అడగచ్చు, నివేదిక. అదేవిధంగా సుదీర్ఘమైన సోపానం ఏదైనా అడగవచ్చు. లెర్నింగ్ బై డూయింగ్ అనే కాన్సెప్ట్ ఎక్కడ కొనసాగుతుంది, ఏ సోపానంలో కొనసాగుతుందని కూడా అడగవచ్చు. ఈ విధంగా అడగడానికి స్కోప్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ మెథడ్ గురించి మీకు క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఇంకేమైనా ఉంటే మీరు జత చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు ప్రకారము అత్యల్ప అభ్యసనమును కలుగుజేయనిది ఏదైనా అడిగాడు. అత్యల్ప అభ్యసనం అంటే అత్యధిక అభ్యసనం అనేది ప్రత్యక్ష ప్రయోజిత అనుభవాల ద్వారా జరిగేది అత్యధికం అన్నమాట. అత్యధిక అభ్యసనం కలుగుజేయనిది ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు అన్నమాట. మరి అత్యల్ప అయితే సాంకేతిక, ఇది ఈ అనుభవాలు ఎక్కడ ఉంటాయంటే పీఠం యొక్క అడుగు భాగాన ఉంటాయి, అడుగు భాగాన ఉంటాయి, అడుగు భాగాన. ఇది అగ్రభాగాన ఉంటాయి అన్నమాట, అగ్రభాగాన ఉంటాయి శాబ్దిక సంకేతాలు. ఇవి అత్యల్ప అభ్యసనాన్ని కలుగు చేసే అనుభవాలు అన్నమాట, శాబ్దిక సంకేతం. అంటే మనకి ఆన్సర్ అనేది third option is right answer అవుతుంది. అసలు ఎడ్గర్ డేల్ అనే వ్యక్తి ఏం చేశాడు, ఒక అనుభవాల్ని ఒక శంకు రూపంలో అమర్చడం జరిగింది. అది ఏ విధంగా అమర్చాడంటే ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణలు, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శన వస్తువులు, టెలివిజన్లు, చలనచిత్రాలు, రేడియో రికార్డింగ్, స్థిర చిత్రాలు, దృశ్య సంకేతాలు, శాబ్దిక సంకేతాలు. ఈ విధంగా మనకి అనుభవాల సంఖ్య. ఇతను ఎడ్గర్ డేల్ అనే వ్యక్తి అమెరికా దేశస్థుడు. ఇతను అనుభవాల సంఖ్య అంటే ఈ ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు కల్పించినట్టయితే, అంటే ప్రత్యక్షంగా ఒక క్యూబ్ బొమ్మని మనము చూపించినట్టయితే వాడికి ఏంటి, తాకడం ద్వారా, చూడడం ద్వారా ప్రత్యక్షంగా అనుభవాలను పొందుతాడు. అప్పుడు ఇక్కడ అభ్యసనం అనేది ఎక్కువగా జరుగుతుంది, అత్యధిక అభ్యసనం అనేది ఇక్కడ జరుగుతుంది అనమాట. అంటే మూర్త అనుభవాలు, ఇక్కడ మూర్త అనుభవాలు అనేవి మనకి విద్యార్థికి కల్పించడం జరుగుతుంది. ఇక్కడ విస్తృతమైన అభ్యసనం జరుగుతుంది. ఇక్కడ వాస్తవికత అంటే వాస్తవికతకు దగ్గరగా ఇక్కడ అభ్యసనం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాల ద్వారా మనకి మూర్త అనుభవాలు జరుగుతాయి, విస్తృతమైన అభ్యసనం జరుగుతుంది, వాస్తవికతకు దగ్గరగా ఉంటుంది ఇక్కడ అభ్యసనం. కాబట్టి పీఠం యొక్క అడుగు భాగాన, పీఠం యొక్క అడుగు భాగాన ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాల ద్వారా అత్యధిక అభ్యసన అనుభవాలు జరుగుతాయి. అదే పీఠం యొక్క అగ్రభాగాన ఇక్కడ ఏంటంటే శాబ్దిక చిహ్నాలు, ఈ శాబ్దిక చిహ్నాల ద్వారా మనకి ఇక్కడ అనుభవాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకి పిల్లవాడికి అభ్యసన అనుభవాలు చాలా తక్కువ అభ్యసనం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఎక్కువ అత్యధిక అభ్యసనం జరుగుతుందన్నమాట. ఎందుకు ఇక్కడ అత్యధిక అభ్యసనం జరుగుతుందంటే, ఇప్పుడు ఒక క్లాస్ రూమ్లో ఐక్యూ ఎక్కువగా ఉన్న విద్యార్థులు ఉంటారు, ఐక్యూ తక్కువగా ఉన్న విద్యార్థులు ఉంటారు. వీళ్ళలో ఎక్కువగా ఉన్నవాళ్ళు, తక్కువగా ఉన్నవాళ్ళు ఈ రెండు కూడా ఈ ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు కల్పించినట్టయితే ఇద్దరు కూడా ఇక్కడ లెసన్ అనేది కంప్లీట్గా అర్థం చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాల ద్వారా అత్యధిక అభ్యసనం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ ఐక్యూ ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రమే శాబ్దిక చిహ్నాల ద్వారా ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. కానీ ఐక్యూ తక్కువగా ఉన్న వాళ్ళు శాబ్దిక చిహ్నాల ద్వారా అభ్యసనం అనేది కొనసాగించడం చాలా తక్కువగా జరుగుతుంది. కాబట్టి అత్యల్ప అభ్యసనం అనేది పీఠం అగ్రభాగాన, అత్యధిక అభ్యసనం అనేది పీఠం యొక్క అడుగు భాగాన నిర్వహించడం జరిగింది. మూర్తం నుంచి అమూర్తానికి, మూర్తం నుంచి అమూర్తానికి, పీఠం యొక్క అడుగు భాగం నుంచి పీఠం యొక్క అగ్రభాగానికి ఈ విధంగా మనకి అనుభవాల శంకుల్ని ఎడ్గర్ డేలు అమెరికా దేశస్తులు నిర్మించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గణితంలో ప్రతిభను పెంపొందించుటకు ఆటంకపరిచే అంశం. ఇప్పుడు ఒక విద్యార్థి గణితంలో ప్రతిభను పెంపొందించడాలంటే ఆటంకపరిచే అంశం ఏది? అసలు ప్రతిభను పెంపొందించడానికి మంచి జ్ఞాపకశక్తి ఉంటే ఓకే పెంపొందుతుంది, సహజ సామర్థ్యం ఉంటే ఓకే పెంపొందుతుంది, ఉపాధ్యాయుని ప్రోత్సాహం ఉంటే పెంపొందుతుంది. గృహ వాతావరణం అనేది అననుకూలము, అనుకూలంగా లేదు అని అర్థం అనమాట. దీని అర్థం గృహ వాతావరణం అనుకూలంగా లేదు, అననుకూలం అంటే అనుకూలంగా లేకపోతే గణితంలో ప్రతిభను పెంపొందించుటకు ఆటంకం పరిచే అంశం ఏది? Option third option ఇది రైట్ ఆన్సర్ అవుతుంది అన్నమాట. అననుకూల గృహ వాతావరణం అంటే అనుకూలంగా లేనటువంటి గృహ వాతావరణం ఉంటే ఆటంకమే కలుగుతుంది. ఓకే, ఈ విధంగా మనకి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సుధాకర్ నెల జీతం 12,500 రూపాయలు, ఇంటి ఖర్చుల కోసం 9,300 రూపాయలు ఖర్చు చేశాడు. మిగిలిన మొత్తాన్ని కనుగొనండి. దీని ద్వారా పరీక్షించవలసిన విద్యా ప్రమాణం ఏమిటి అని అడిగాడు. అసలు విద్యా ప్రమాణాలు మనకి ఎన్ని? ఇక్కడ మనకి ఈ క్వశ్చన్లో సుధాకర్ నెల జీతం 12,500, ఇంటి ఖర్చుల కోసం 9,300 ఖర్చు చేశాడు. మిగిలిన మొత్తాన్ని కనుగొనండి. దీని ద్వారా పరీక్షించదలసిన విద్యా ప్రమాణం ఏదంటే అనుసంధానం. అంటే ఇక్కడ విద్యార్థిని నిజ జీవితానికి తీసుకుని వెళ్ళి ఈ క్వశ్చన్ అవగాహన పరుచుకొని, అంటే ఒక సుధాకర్ నెల జీతము 12,500 రూపాయలు, ఇంటి కోసం ఖర్చు పెట్టింది 9,300 అని నిజ జీవితానికి తీసుకుని వెళ్ళి మిగిలిన మొత్తాన్ని ఎంత అనేది తీసివేత చేయాలి అనేసి అతన్ని నిజ జీవితానికి తీసుకుని వెళ్ళి అక్కడ చేయడం జరుగుతుంది సబ్ట్రాక్షను. అలా సబ్ట్రాక్షన్ చేసినట్టయితే దాన్ని అనుసంధానంతో చెప్పడం జరుగుతుంది. అసలు ఈ విద్యా ప్రమాణాలు అనేవి దేని ప్లేస్లో రావడం జరిగిందంటే 2001లో మనకి విద్యా ప్రమాణాలు అనేవి రావడం జరిగింది. ఈ 2001లో మనకి విద్యా ప్రమాణాలు విద్యా లక్ష్యాల ప్లేస్లో మనకి ఇవ్వడం జరిగిందనమాట. గణితానికి సంబంధించి ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయంటే మనకి 5 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఒకటి సమస్య సాధన, కారణాల నిరూపణ, వ్యక్తపరచడం, అనుసంధానం, దృశ్యీకరించడం లేదా ప్రాతినిధ్యపరచడం అని అంటారు. అసలు సమస్య సాధనకు సంబంధించి మొత్తం టోటల్గా మనకి 50 మార్కులు ప్రశ్నాపత్రం ఇచ్చినట్టయితే 50 మార్కుల్లో సమస్య సాధనకు సంబంధించి 25 మార్కులు, కారణాల నిరూపణకు సంబంధించి 10 మార్కులు, వ్యక్తపరచడం గురించి 5 మార్కులు, అనుసంధానానికి సంబంధించి 5 మార్కులు, దృశ్యీకరించడం కోసం 5 మార్కులు కేటాయించడం జరిగింది. మనకు ఫర్దర్గా రాబోయే టెట్లో సమస్య సాధనకు సంబంధించి 50 మార్కుల క్వశ్చన్ పేపర్లో ఎన్ని మార్కులు కేటాయిస్తారని అడగడానికి అవకాశం ఉంది. ఇటువంటి క్వశ్చన్స్ అనేది మన కారణాల నిరూపణకు 10 మార్కులు. ఈ విధంగా మనకి ఈ విద్యా ప్రమాణాల్లో లేనిదేది కూడా అడగడానికి అవకాశం ఉంది. సమస్య సాధన, కారణాల నిరూపణ, వ్యక్తపరచడం, అనుసంధానం, దృశ్యీకరణం. ప్రతి విద్యా ప్రమాణానికి ఒక ఉదాహరణ అనేది మనం రాసుకోవాలి. రాసి ఉంచుకున్నట్టయితే ఆ విధంగా కూడా మనకి అడగడానికి అవకాశం ఉంది. ఓకేనా? ఈ విధంగా మనకి 6 క్వశ్చన్స్ కూడా వివరించడం జరిగింది. ఇక్కడ చూడండి, అనుసంధానం అంటే అర్థం ఏంటంటే క్లాస్ రూమ్లో నేర్చుకున్న దాన్ని నిజ జీవితంలో ఉపయోగించడమే అనుసంధానం అన్నమాట. అంటే ఇక్కడ సుధాకర్ అనే వ్యక్తి యొక్క నెల జీతాన్ని తీసుకున్నాడు. ఆ నెల జీతంలో నుంచి ఖర్చుల్ని సబ్ట్రాక్షన్ చేస్తే మిగిలిన మొత్తం వస్తుంది అనేసి నిజ జీవితానికి వెళ్ళి అక్కడ సబ్ట్రాక్షన్ చేసి వ్యవకలనం చేసి ఆన్సర్ చెప్పగలిగాడు. కాబట్టి అక్కడ ఆయన గడించిన సామర్థ్యం లేదా విద్యా ప్రమాణం, విద్యా ప్రమాణాన్నే సామర్థ్యం అని కూడా అంటారు. ఆ సామర్థ్యాన్నే, ఆ విద్యా ప్రమాణాన్నే మనం అనుసంధానం అని అంటారు. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. Okay, thank you.